2026లో ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు?
పారడైజ్.
ఓకే.
ఇక చాలా వస్తున్నాయి కదా, రాజసాబ్ ఉంది, ప్లస్ ఇంకోటి శంకర్ వరప్రసాద్.
చెప్పాను కదా.
శంకర్ వర
సో వీటి కోసం వెయిట్ చేస్తున్నాను అంటే ఇవి వస్తున్నాయి, ఎట్లాగో వచ్చేస్తున్నాయి. ఈ వీటి కోసం నేను వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ప్యారడైజ్కి ఇంకా అనౌన్స్మెంట్ సరిగా రాలేదు, దాని నుంచి ఇంకేం రాలేదు కాబట్టి, ఇంకా అప్డేట్లు సరిగా రాలేదు కాబట్టి ఖచ్చితంగా నేను దానికోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పుకోవచ్చు.
ఓకే, అంటే పవన్ కళ్యాణ్ సురేందర్ రెడ్డితో ఒక సినిమా ఓకే అయింది, సైన్ చేశారు. సో ఎలా అనిపిస్తుంది?
అది ఇంకా అఫీషియల్గా రాలేదు కదండి, నా వరకే నాకు తెలియలేదు ఇంకా.
అఫీషియల్ వచ్చింది, అఫీషియల్ వచ్చింది.
అది తెలిసినప్పుడు నేను చెప్తాను దాని గురించి.
స్పిరిట్ పోస్టర్ గురించి ఏం చెప్తారు? అంటే చాలా వంగ గారు ఒక పోస్టర్లని ఇంత హైప్ ఇస్తున్నారు, మేబీ నిజంగా మూవీలో కూడా అంత హైప్ ఉంటుంది అనుకుంటున్నారా?
రాజా సాబ్ తోటి మనకు మారుతి అన్న టిఫిన్ పెడితే స్పిరిట్ తోటి, స్పిరిట్ ఒక్క పోస్టర్ తోటి బిర్యానీ పెట్టేశాడు సందీప్ రెడ్డి వంగ. ఇదైతే ఖచ్చితంగా
ఖచ్చితంగా హైప్ ఉంటుంది అంటే డెఫినెట్లీ.
హైప్ అయితే ఖచ్చితంగా బ్రో. సో రెండు చేతుల్లో రెండు బాటిల్లు, నోట్లో సిగరెట్, అమ్మాయి వెలిగేయడము, అది ఒక వేరే లెవెల్లో ఉంది. ఇప్పటిదాకా సందీప్ రెడ్డి వంగ ఆ ఫస్ట్ లుక్స్ ఇచ్చాడు అంటే ఆ ఫస్ట్ లుక్ తోనే మనం అర్థం చేసుకోవచ్చు.
ఏ విధంగా చూడొచ్చు?
అంటే అప్పట్లో రెండు లుక్లు చూసుకోండి, మళ్ళీ ఈ లుక్ చూసుకోండి, ఆ రెండు లుక్కులు కలిపితే ఈ లుక్ అది. సో సందీప్ రెడ్డి వంగ ఎలాగైనా లేపేస్తాడు, డిసప్పాయింట్ చేయడు కాబట్టి ఖచ్చితంగా చూడొచ్చు.
డిసప్పాయింట్ చేయడం.
కొంతమంది యానిమల్ మాదిరి ఉందంటారు.
సో బ్రో, ఒక పోస్టర్ని చూసి మనం అంచనా వేయలేము. ఇంకా ఏంటంటే ఏఐ తోటి యానిమల్ మూవీ తీసేస్తున్నారు వీళ్ళు ఆ పోస్టర్ పెట్టి.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే సందీప్ రెడ్డి వంగ గారు డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కాలేజ్ డేస్ నుంచి బయటికి రావడం లేదు ఆ మెంటాలిటీలో. అంటే లైక్ మీరు అర్జున్ రెడ్డి చూసుకోవచ్చు, యానిమల్ చూసుకోవచ్చు, అన్ని అవే college scenes, college love scenes అవే ఉంటున్నాయి.
అక్కడనే స్ట్రక్ అయిపోయారు.
మీరు బోయపాటి గారి సినిమా చూశారు కదా, నరుకుడు బాధుడు చంపుడు అవే ఉంటాయి. ఆయన ఫ్యాక్షనిస్టా కాదు కదా.
అంటే ఆయన ఆ తరానికి డైరెక్టర్, బట్ ఈయన ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడున్న జనరేషన్ కల్ట్ కదా,
మరి ఇప్పుడున్న యూత్,
Cult director.
ఒక మూవీకి ఇది చేసిన డైరెక్టర్ కదా.
ఇప్పుడున్న యూత్ ని, అదే ఇప్పుడున్న యూత్ కదా, యూత్ ని ఎలా అయితే ఎంకరేజ్ చేయాలో, ఎలా అయితే ఆదరించుకోవాలో అలా ఆదరించుకుంటుండు అంతే. యూత్ తో ఉన్న అట్రాక్షన్ ఆయన క్యాచ్ చేసుకుంటుండు, pulse, youth pulse అని పట్టుకుంటుండు.
Youth pulse దగ్గర.